పేరు చెప్పండి.
నా పేరు రాము అండి, కొండవలస మాది.
ఎట్లా జగన్ పాలన ఎలా ఉంది, మీ అభిప్రాయం ఏంటి?
అభిప్రాయం అంటే బాగానే ఉందండి, ప్రజలకి ఏ ఇబ్బంది లేదు. కరోనా సమయంలో కూడాను ఏ పార్టీలు కాదు ఏవీ రాలేదు. కరోనా సమయంలో ఒక జగన్మోహన్ రెడ్డి ఇటు మందులు వైద్యం అందిస్తూ అటు సంక్షేమం కూడా అందించాడు. కరోనా విషయంలో అయితే ఇతర రాష్ట్రాలతో పోల్చుకుంటే జగన్మోహన్ రెడ్డి వాళ్ళు లేకపోతే ప్రజలందరూ ఇంకా నాశనం అయిపోదు. ఇంటింటికి మందులు, ఇంటికి వైద్యం అంతా బాగానే చేశారు.
ఎట్లా ఇప్పుడు కూటమిగా వస్తున్నారు, 40 ఏళ్ళు 50 ఏళ్ళు రాష్ట్రాన్ని వెనక్కి నెట్టేశాడు జగన్ అని చెప్పి Chandrababu, Pawan Kalyan పదే పదే చెప్తున్నారు. మరి దానిపైన మీ అభిప్రాయం ఏమైనా చెప్తారా?
ఎన్ని కూటములు వచ్చినా అది జరగదండి. ఎందుకంటే గ్రౌండ్ లెవెల్లో ఉన్న ఓటింగ్ ఏమంటే ముందు షేర్ చేసుకోవాలి. ఇప్పుడు మా ఊరు మాది కొండవలస విలేజ్. కొండవలస విలేజ్లో 1000 ఓట్లు ఉన్నాయి. 1000 ఓట్లలో ఆల్రెడీ tdp వైసీపీ అనేది పాతుకుపోయి ఉన్నాయి. పాతుకుపోయినప్పుడు ఇప్పుడు జగన్ ఇచ్చిన సంక్షేమం ప్రకారం అంటే ఇంక జగన్కే ఎక్కువ ఉంది. ఉండేటప్పుడు ఈ పవన్ పవర్ అనేది చూపించలేదు. మా ఊర్లో 10 మంది ఉన్నారు, అందులో tdp వాళ్ళు ముగ్గురు ఉన్నారు, అందులో ఓట్లు లేని వాళ్ళు ముగ్గురు ఉన్నారు, మిగతా నలుగురు ఉన్నారు. నలుగురు వల్ల పవన్కి ఏం జరిగిపోదండి. ఈరోజు పిఠాపురం అని నిన్న అనౌన్స్మెంట్ చేశారు. పిఠాపురంలో ఈరోజు అక్కడ ఉన్న ఎవరు బత్తుల సత్యనారాయణ ఎవరు ఆయనకి సీట్ ఆశించినోడు కనబట్టి ఈరోజు Pawan Kalyan మీద అంటిపెట్టుకుని ఉన్న వాళ్ళని బట్టి ఈరోజు బయటకు వ్యక్తిగతంగా బయటకు వస్తుంది.
ఎప్పటి నుంచో పార్టీలు అంటిపెట్టుకుని ఉన్నారు.
ఎందుకంటే వాళ్ళు కోట్లు ఖర్చు పెట్టుకుని ఉన్నారండి, వాళ్ళు బాధ ఉంటుంది. ఈరోజు Pawan Kalyan అనేవాడు ఒక 70,000 90,000 కాపు ఓట్లు ఉన్నాయని ఒక గాజువాక ఒక భీమవరం వదిలేసి మళ్ళీ పిఠాపురంలో వచ్చేస్తే గ్రౌండ్ లెవెల్లో ఉన్న కోట్లు ఖర్చు పెట్టుకున్నాం ఆయనేం అవ్వాలి. కాబట్టి అవి ఎన్ని ఎంతమంది
అంటే నిజంగా అట్లా Pawan Kalyan వచ్చినంత మాత్రాన ఆయన సామాజిక వర్గానికి కాపులంతా ఓటేసేస్తారా?
చెయ్యరండి. అలా ఎలా చేస్తారు సార్? ఇప్పుడు ఈ మా ఊర్లో కాపులో రాజకీయం అండి, కాపులే ఎవరు tdp అని కాపులండి. కాపులు అంటే కాపులు ఓట్లు వేస్తే గ్రామంలో గెలిచారు కదా. అందులో ఎస్సీస్ ఉంటారు, రజకులు ఉంటారు, మంగళ ఉంటారు, అన్ని వర్గాల వారు ఉంటారు.
అన్ని వర్గాలు.
ఒక కాపులే వేస్తే గెలుస్తామంటే అది ఎప్పుడు కూడా జరగదు. ఒక ఒక కాన్స్టిట్యున్సీలో అన్ని ఓట్లు ఉంటాయి. ఒక పిఠాపురంలో 90,000 ఓట్లు కాపులు ఉన్నారు, మిగతా ఓట్లన్నీ కూడా
అవును.
వాళ్ళు వాళ్ళు ఎట్టేస్తారు. అలాగా ఎప్పుడు జరగదండి అది.
జగన్ పాలనలో మీకు కానీ మీ కుటుంబ సభ్యులకు కానీ జరిగిన మేలేంటి?
నాకు అంటే మా పిల్లలకి అమ్మఒడి వచ్చింది. మరి అమ్మఒడి అంటే నాకు సంవత్సరానికి ఒక 13,000 అని 14,000 అని అది ఒక ఆదాయం. ఆటో కొనుక్కున్నాను, ఆటోకు 10,000 వేస్తున్నారు. ఆటోకు 10,000 వేస్తున్నారంటే నా దగ్గర 10,000తోనే అనమాట కాగితాలు తెచ్చుకున్నాను. ఇన్సూరెన్స్ 5,500, ఫిట్నెస్ 2,500, మిగతా ఏవో కొంచెం ఖర్చులో 2,000 ఉంటుంది. అది నాకు 10,000 సేఫే కదండి. లేదంటే ఆ 10,000 నేను అప్పు చేయవలసి ఉంటుంది.
సో జగన్ పెట్టిన పథకాలన్నీ బాగానే ఉన్నాయా?
చాలా బాగున్నాయండి. ఇప్పుడు ఆరోగ్య సురక్ష ఉంది. ఎవరండి ఒక హాస్పిటల్కి ఇప్పుడు ప్రత్యేక మా అక్క వాళ్ళు తెలంగాణలో ఉన్నారు. తెలంగాణ ఉన్న వాళ్ళు పెన్షన్ అంటే మా అక్క వాళ్ళ అత్తగారు పెన్షన్ అకౌంట్లో పడుతుంది. అకౌంట్ అంటే వాళ్ళు ఎక్కడికి వెళ్ళాలి? మాది అంటే కొత్తగూడెం ఐడియా ఉంటుంది మీకు. కొత్తగూడెం అంటే వాళ్ళ తాలూకు ఆఫీస్కి వెళ్ళి తీసుకోవాలి ఒక లేడీ. మనకి అలా కాదు కదండి. ఉదయం 6 గంటలకి 7 గంటలకి చాగలోడు చెరువులో ఉన్న పెన్షన్ ఇస్తున్నాడు, మంగళవాడు అనమాట షాపులో ఉన్న పెన్షన్ ఇస్తున్నాడు, పడుకున్న ముసలివాడికి పెన్షన్ ఇస్తున్నాడు. ఒకప్పుడు మాకు 75 రూపాయలు వృద్ధాప్య పింఛన్ ఉండేటప్పుడు ఎవరు ఎన్టీ రామారావు గారు పెట్టేటప్పుడు చెట్టు కిందకి వెళ్ళాలి. తర్వాత రాజశేఖర రెడ్డి గారు వచ్చి 200 ఇచ్చినప్పుడు కూడా చెట్టు కిందకే వెళ్ళాలి. నిన్న లేక మొన్న 1000 రూపాయలు కూడా చెట్టు కింద. ఇప్పుడు అవేం లేదండి, ఇంటింటికి వెళ్తున్నారు, తీసుకుంటున్నారు హాయిగా. అంటే ఒక పెన్షన్కి వెళ్ళి ఒక మహిళ పడిపోయింది, ఒక ముసలివాడు పడిపోయాడు అన్న రోజులైతే ఇట్లా లేవండి. చాలా పరిపాలన అయితే బాగుంది.
సో జగన్ ప్రభుత్వ హయాంలో పరిపాలనని ఇంటికి తీసుకొచ్చారు అని అనుకోవచ్చా?
అంతే కదండి, ఇంటికే తెచ్చారు. గ్రామ స్వరాజ్యం అని అప్పుడు ఎప్పుడో అన్నారు, విన్నాం, కానీ ఇప్పుడు చూస్తున్నాం దగ్గర. నేను 2003 అండి, నేను 2003, 2097, 2003 నా చదువు. ఒక రాబడి ధృవపత్రం కావాలంటే ఒక ఎంఆర్ఓ ఆఫీస్ చుట్టూ 5 రోజులు తిరిగేవాడిని. రాబడి అంటే ఒక 6 నెలలు పనిచేసే ఇన్కమ్. అవి ఇప్పుడు ఏం చేస్తున్నాయి? మన ఊర్లోకి వెళ్తున్నాం, ఇలా ఉందండి, ఒక 2 కాగితాలు పెడితే మన చేతికి వస్తుంది, అంతే కదండి.
సో రాబోయేది ఎవరంటారు?
రాబోయేది ఎవరంటే జగన్మోహన్ రెడ్డి దగ్గర ఎక్కువ సర్వే ఉందండి. అంటే సర్వేలు అలాగే చెప్తున్నాయి, ఓటింగ్ కూడా అలాగే చెప్తుంది ప్రస్తుతానికి అయితే. రాబోయేది అభివృద్ధి ఏంటి సార్? శ్రీకాకుళం జిల్లాకి ఏం అభివృద్ధి చేశారు? ఎంతమంది పెద్ద నాయకులు ఉన్నారు. పలాస ఇక్కడ 30 కిలోమీటర్ల దూరంలో ఉన్న రిజర్వాయర్ నుంచి అనమాట ఉద్దానం ఏరియాకి అనమాట మంచినీటిని తీసుకెళ్ళి అక్కడ ఉన్న ఎప్పటినే ఉండే కిడ్నీ బాధితులు కానీ అంగవైకల్యాన్ని ఈరోజు 800 కోట్లు పెట్టాడండి.
హాస్పిటల్ కట్టాడు.
హాస్పిటల్ 200 పడకల హాస్పిటల్, ఒక జెమ్స్ హాస్పిటల్ రాగోలు మీరు వెళ్తే 3వ ఫ్లోర్లో ఉద్దానం ఏరియా, పలాస ఏరియా, అవతల అవుట్ ఆఫ్ ఇచ్చాపురం ఏరియా వాళ్ళు కాలు చేతులు కిడ్నీలకు సంబంధించిన పేషెంట్లు ఎక్కువ ఉంటారు సార్. వాళ్ళు ఇక్కడికి రాకంట అంటే ఒక పలాస ఇచ్చాపురం నేను రావాలంటే 125 కిలోమీటర్ల నుంచి రావాల్సిన పేషెంట్ ఈరోజు 200 పడకల హాస్పిటల్ కట్టారు. అదే మూలపాడు. అక్కడ ఒక షిప్ వస్తుంది సార్. ఆ షిప్ దాన్ని ఏమంటే పోర్ట్ వస్తుంది సార్. ఆ పోర్టు వల్ల ఎన్ని కంపెనీలు వచ్చినట్టు సార్. ఒక పోర్టు వాల్యూ ఏంటంటే ఒక 5 కంపెనీలు వచ్చినట్టు సార్. మరి అది అభివృద్ధి కాదు సార్, ఒక రిజర్వాయర్ అది అభివృద్ధి సార్. అయితే ఒకటి సార్, ఇంకొకటి మీ ద్వారా అంటే చెప్తున్నాను, ఇటు ధర్మాన ప్రసాదరావు గారు కానీ ఇటు స్పీకర్ గారు ఉన్నారు తమ్మినేని సీతారాం గారు, వీళ్ళిద్దరికి అనుసంధానమైన ఒక రోడ్డు అయితే చాలా ఇబ్బంది ఉంది, చాలా ఇబ్బంది సార్. ఎందుకంటే 12 కిలోమీటర్ల రోడ్డుని మరి ఏ బిల్లులు అవ్వలేదో ఏం అవ్వలేదు సార్. వందలాది మంది చనిపోతున్నారు యాక్సిడెంట్. నేను లేక మొన్న ఒక ఆర్పిఎఫ్ కానిస్టేబుల్ చనిపోయాడు, అంతకుముందు ఒక బ్యాంక్ ఉద్యోగి చనిపోయారు. ఇలాగ ఎంతోమంది సార్ చెప్పుకోవాలని చనిపోయారు సార్. రోడ్డు వల్ల చాలా ప్రజలు, ఆటో వాళ్ళు, ప్రజలు ఇబ్బంది సార్. ఎందుకంటే ఇటు అక్కడి నుంచి ఆంధ్ర శ్రీకాకుళం రోడ్డుకి రావాల్సిన వాళ్ళు, పార్వతీపురం ఒడిస్సా అనుసంధానం రోడ్డు సార్ ఇది. వాటి వల్ల అయితే ప్రజలు చాలా ఇబ్బంది అయితే కలుగుతుంది సార్. ఎందుకంటే వందలాది మంది బాగులేక హాస్పిటల్కి వెళ్ళవలసిన రోడ్డు సార్. శ్రీకాకుళం హాస్పిటల్ అంతా శ్రీకాకుళం సార్. ఆ రోడ్డు అయితే ఇబ్బంది. ఆ రోడ్డు వాళ్ళు మాత్రం జగన్మోహన్ రెడ్డి గారికి కానీ ఎవరికైనా స్పందించి ఆ రోడ్డు వేస్తే ఇంకా బాగుంటుంది సార్. అది ఓకే, thank you.